హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? సో ఇది వచ్చి మేము హంపీకి వచ్చిన ఫస్ట్ డే అండి. మా రూమ్ నుంచి వ్యూ చూపిస్తున్నాను. రూమ్ నుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. యాక్చువల్గా మేము మేము హోమ్ స్టే బుక్ చేసుకున్నాము అగోడాలో. హోటల్ అనే అనుకొని బుక్ చేశాను, కాకపోతే అది హోమ్ స్టే. ఇది పెద్ద టౌన్ లాగా కూడా లేదు, మనకి హోటల్స్ అవంతా ఏం దొరకవు, హోమ్ స్టేసే అవైలబుల్ ఉంటాయండి. అగోడాలో ఏమో మాకు ఫుడ్ కూడా ఇంక్లూడెడ్ అని ఉంది, కానీ ఇక్కడ వీళ్ళేమో ఫుడ్ లేదు, ఫుడ్ ఎవరికి ప్రొవైడ్ చేయట్లేదు అన్నారు. మన బడ్జెట్లో రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి, five hundred, thousand, fifteen hundred. నేను అగోడాలో చూసి ఫిఫ్టీన్ హండ్రెడ్ బుక్ చేసుకున్నాను, బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్ అనేసి. బ్రేక్ఫాస్ట్ లేదన్నారు. ప్లస్ రూమ్ కూడా మరీ అంతేం బాగాలేదు, యావరేజ్గా ఉన్నింది. సో మీరు ఒకసారి చూసి ఎంక్వైరీ చేసి బుక్ చేసుకోండి. పక్కన ఇలా అంతా విరూపాక్ష టెంపుల్కి వెళ్ళే చోట పక్కనంతా ఇలా స్తంభాల్లాగా ఉన్నాయి, అవి లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు పాతవనేసి. దానికి లెఫ్ట్ సైడే ఒక కొండలాగుండి కొండ మీద చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది లోపలికి ఎంటర్ అవ్వంగానే అండి, ఇక్కడ నేను చూసిన అన్ని టెంపుల్స్లో కల్లా విరూపాక్ష గుడి గోపురం మాత్రమే బాగుంది, మిగతావన్నీ ఇరిగిపోయి ఉన్నాయండి, చాలా వరకు డెమాలిష్ అయిపోయినాయి. సో ఇవంతా లోపల చాలా చాలా ఆర్కిటెక్చర్ ఉందండి. దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ ఇలా హాల్, రాజుల హాల్స్ లాగా ఉంటాయి కదా ఖాళీగా, సో అలాంటివి కట్టారు. చాలా అంటే బాగుండిందండి ఆర్కిటెక్చర్. అప్పటి కాలంలోనే రాళ్లతో ఇలా కట్టారంటే చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు. సో లోపల వచ్చి శివుడు అండి, విరూపాక్ష స్వామి. అక్కడైతే వీడియో తీసుకొని ఇవ్వలేదు, అలో లేదు. ఇక్కడ మనకి ఎంట్రీ ఫీజు టెన్ రూపీస్ అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. సో లోపలికి వెళ్ళి మనం వీడియోస్ అంతా ఎక్సెప్ట్ విరూపాక్ష టెంపుల్ స్వామిని తప్ప మనం అన్ని వీడియోస్ తీసుకోవచ్చు. ఇక్కడ లోపల వచ్చి ఇక్కడ ఎలిఫెంట్కి భోజనం పెడుతున్నారండి. ఇది వచ్చి కోనేరు అండి. మనం ఇక్కడ బయట ఫొటోస్ తీసుకోవచ్చు, లోపలికి ఎవరు వెళ్ళలేదు, కానీ మేము వెళ్ళి లోపల చూసాము. వాటర్ అయితే కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, కోనేరు అయితే బాగుందండి. ఇక్కడ టూ రెండు గుళ్ళు ఉన్నాయి. నన్ ఇక్కడ వచ్చి మేము చూపిస్తున్నది వచ్చి లయన్, ముందర విగ్రహాలు ఉంటాయి కదా, సో లయన్ అయితే రేర్గా ఉంటుంది కదా, చాలా వరకు నంది నంది ఉంటాయి, నంది విగ్రహాలు. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ కోనేరుకి లోపలికి వెళ్ళొచ్చండి. ఇక్కడ నుంచి విరూపాక్ష గుడి గోపురం ఉంటుంది కదా, అదైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు కోనేరు లోపల చూపించడానికి. మీరు ఎవరైనా హంపి విజిట్ చేయాలనుకుంటే మనము ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయండి. బెంగళూరు నుంచి nine hours journey, sleeper class book చేసుకుంటే మనం నైట్ ఎక్కితే మార్నింగ్ అంతా దిగేయచ్చు. మనం దిగే ప్లేస్ వచ్చి హొస్పేట అండి. అక్కడ నుంచి మనము బస్సెస్ ఉంటాయి, ఆటోస్ కూడా ఉంటాయి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా అవుతారు. మనము ట్రై రైల్వే స్టేషన్ నుంచి టెన్ రూపీస్ ఇస్తే షేర్ ఆటోలో మనకి బస్ స్టాండ్ దగ్గర వదిలేస్తారు. అక్కడ నుంచి మనము బస్కి ఎక్కితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఒక్కొక్కరికి, హంపీలో దింపేస్తారండి. ఇక్కడ వచ్చి రాళ్ళతో చేసిన డిఫరెంట్ డిఫరెంట్ శివలింగాలు, రథము అవంతా ఉన్నాయి. నేను ఇక్కడ ఒక వస్తువు తీసుకున్నాను, టాటాయిస్ది ఉంటుంది కదా, టాటాయిస్కి ఇది కడ్డీలు చెక్కుతారు కదా, అలా ఉంది టాటాయిస్ మీద, అది తీసుకున్నాను.